హాయ్ అండి, నమస్తే. ఎంతో టేస్టీతోని పొరలు పొరలుగా పేనీలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ షుగర్ తీసుకున్నాను హాఫ్ కప్పు. నేను చేసే పేనీలకి ఈ షుగర్ సరిపోతుంది. ఇందులోకి ఒక నాలుగు యాలకులు వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి పొడి అనేది మనకి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇంకో బౌల్ తీసేసుకొని జల్లెడ తీసుకొని మనం ఏ పిండి పదార్థం చేస్తున్నా ఫస్ట్ అనేది మనం జల్లించి పెట్టుకున్నా కానీ మళ్ళీ మనం తయారు చేసేటప్పుడు ఇలా పిండి అనేది జల్లించుకోవాలి కంపల్సరీ. అప్పుడైతేనే మనకి బాగా వచ్చేస్తాయి. నేను ఇక్కడ ఒక కప్పు మైదా పిండికి నేను చిటికెడు సాల్ట్ తీసుకుంటున్నా. సాల్ట్ వేయడం వల్ల కొంచెం టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇక్కడ నేను డాల్డా తీసుకుంటున్నాను. డాల్డాకు బదులుగా పేరిన నెయ్యే దండిగా తీసుకోవచ్చు మీరు. హాఫ్ స్పూన్ అంతా వంట సోడా తీసుకుంటున్నాను కొంచెం పొంగడం కోసము. ఇప్పుడు వాటర్ చూసుకుంటూ వాటర్ పోసేసుకోవాలి. ఫస్ట్ పిండి అనేది అంతా కలుపుకున్న తర్వాతకి ఇప్పుడు వాటర్ అనేది చూసుకుంటూ పోసేసుకోవాలి. మనకి నెయ్యి డాల్డా వేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం బాగా లోపల పొరలు పొరలుగా వచ్చేస్తాయి కాలుతున్నప్పుడు. పిండి అనేది మనకి ఇలా లేయర్ లేయర్గా ఉండాలండి, అప్పుడైతేనే మనకి చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మూత మూసి గాలి తగలకుండా ప్లేట్ మూసేసుకొని ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాతకి మళ్ళీ మూత తీసి మరొకసారి మొత్తం ఇలా ఒత్తేసుకోవాలి పిండిని అనేది. ఇప్పుడు మనకి చపాతీ ముద్దలు చేస్తాం కదా, అలాగా తయారు చేసేసుకోవాలి. ఎన్నైతే అన్ని. నేనైతే ఈ సైజ్ తీసుకున్నాను. సైజుని బట్టి మనకి ఎన్ని వస్తాయి అనేది చూసుకోవాలి. ఇలా చపాతీ ముద్దల మాదిరిగా చేసేసుకొని నాకు ఇక్కడ నాలుగు వచ్చేసాయి. ఇప్పుడు పొడి పిండి వేసేసుకొని పిండిని వీలైనంత పల్చగా ఇలా చపాతీల మాదిరిగా తిక్కేసుకోవాలి. ఎక్కడే కానీ మందం ఉండకూడదండి, వీలైనంత పల్చగా తిక్కేసుకోవాలి. సైజుతో పని లేదు, ఎంత వీలైతే అంత ఎక్కడైతే మందంగా ఉందో అక్కడ మొత్తాన్ని ఇలా అనేసుకోవాలి. వీలైనంత పల్చగా తిక్కేసుకొని ఒక్కొక్కటిని ఇలా రెడీ చేసేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ వాడట్లేదు, వరి పిండి అంటే బియ్యం పిండి, పొడి పిండి ఇది. ఆయిల్ అనేది నేను అప్లై చేయకుండా ఇలా పొడి పిండినే దీని మీద వేసి ఇలా రుద్దేస్తున్నాను. మొత్తాన్ని అంతా అంతేలా అప్లై చేసేసుకొని నాలుగు రేకుల్ని రెడీ చేసుకున్నాం కదా, ఒక్కొక్క వాటి మీద ఇలా వేసుకుంటూ ఇది కొంచెం పొడు సైజ్ అనేది తగ్గింది కాబట్టి ఇలా లాగేసుకున్నా పర్వాలేదు. మొత్తం ఇలా అనేసుకొని మళ్ళీ ఇంకొక లేయర్ మీద ఇంకొక రేకు మీద ఇలా పొడిపిండి వేసేసుకొని పూసేసుకొని మళ్ళీ ఇంకొక రేకు వేసి అన్నిటిని ఇలా ఎన్ని వీలైతే అన్ని చేసింటాం కదా వాటినల్లా ఇలా పొడిపిండి వేసేసుకొని అనేసుకోవడమే. ఈ పొడిపిండి వేయడం వల్ల ఈ బియ్యపిండి అనేది నేను తడిపిండి కాదు, ఓన్లీ బియ్యం పట్టించిన పొడి కాబట్టి అంత తొందరగా అతుక్కోదు, చాలా బాగా వస్తాయి. నేను ఇదే కాదు ఇంతకుముందు కూడా ట్రై చేశాను, ఈ పిండితోని అతుక్కోలేదు.
ఇప్పుడు అన్నిటినీ ఇలా అయిపోయిన తర్వాతకి ఇలా చూపిస్తున్న విధంగా దగ్గర నుంచి మడుచుకుంటూ దూరం వెళ్ళిపోతుంటుంది, లావుగా వస్తుంది. కానీ మళ్ళీ దగ్గరికి తీసుకుంటూ ఇలా ఫోల్డింగ్ చేసేసుకున్న తర్వాతకి కొంచెం ఇలా లాగేసినట్టు అనేసుకొని ఇప్పుడు ఒక కత్తి తీసుకొని మనకి ఎంత సైజు కావాలో ఫస్ట్ సైడ్లన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాతకి ఆ పక్క ఈ పక్క నేనైతే చిన్న చిన్న అంటే హాఫ్ ఇంచు మైను హాఫ్ ఇంచు కన్నా కొంచెం తక్కువనే ఉంటుంది, అంత మైన్గా ఇలా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసినాక చూడండి ఎంత లేయర్ లేయర్గా ఉంటుందో, ఏదేది సపరేట్ వచ్చేసి ఉంటుంది. మళ్ళీ వీటి మీద పొడిపిండి వేసేసుకొని ఎక్కువ బరువు వేయకుండా చిన్నగా తిక్కేసుకోవాలి, చపాతీల మాదిరిగా తిక్కకూడదు. బరువు అనేది లేకుండా ఊకే చపాతీ మీద అలా పెట్టి అలా అనేసుకోవాలి. నేను తీసుకున్న సైజుకి ఈ మాత్రం నేను తిక్కుతున్న సైజ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది పేనీలకి. చూడండి, మరీ పతలాగా ఉండకూడదు, మరీ మందంగా ఉండకూడదు, ఇలా తిక్కేసుకోవాలి. నూనె హీట్ ఎక్కిన తర్వాతకి మంట అనేది మీడియంలో పెట్టేసుకొని ఇప్పుడు వీటిని వేసేసుకోవాలి పేనీలని. ఇప్పుడు కాల్చేదాన్ని బట్టి మనకి పూరి అనేది కొంచెం నోట్లో వేసుకుంటేనే అలా కరిగిపోవాలనుకుంటే కొంచెం మీడియం మంట మీద ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కొద్దిగా వేపేసుకున్నామంటే చేతితో ఇట్లా పట్టుకోగానే విరిగిపోతాయి. గంటెతోని ఇలా పైన అనడం వల్ల లేయర్లు అనేది బాగా పొంగి నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి ఈ పేనీలు. ఇలా చేయడం వల్ల ఇప్పుడు అన్నిటినీ ఇంకా ఎన్ని ఉన్నాయో అన్నిటినీ కాల్చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి వీటిని. ఇలాచీల్ని చక్కెరని మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ పొడిని వీటిపైన ఫస్ట్ ఇలా చల్లేసుకుంటున్నాను. తర్వాతకి ఇంకో ప్లేట్లోకి వేసేసుకొని ఇలా ఉండాలి ప్లేట్ అనేది. ఇప్పుడు ఒక్కొక్క పేనీని ఇలా మొత్తం చక్కెర పొడి మొత్తం అంటేలా వేడి మీద ఉన్నప్పుడే మనము ఇలా పట్టించేసామంటే ఆరిన తర్వాత కూడా మనకి నెయ్యి ఎలా పేరుతుందో అలా చక్కెర పొడి అనేది ఈ పేనీల మీద అలా పేరుకుంటుంది. ఇప్పుడు బాదం, జీడిపప్పు, పిస్తా ఈ మూడింటిని కచ్చాపచ్చాగా మిక్సీలో వేసేసుకొని, ఇది ఆప్షన్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు చలికాలం కాబట్టి డబ్బాలో పెడితే మెత్తగా అయిపోతాయి. ఏదైనా బొర్రెల గిన్నె ఉంటే అందులో వేసి పెట్టేసుకోవాలి. అప్పుడైతేనే మనకి కరకరలాడుతూ ఇట్లా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, తుంచితే తురిగిపోతాయి. డబ్బాలో మూత మూసి పెట్టడం వల్ల కొంచెం మెత్తబడిపోతాయి. ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చిన ఉపయోగపడిన ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్.